ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లేపాక్షి దుర్గా పాపనాశేశ్వర స్వామి ఆలయాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సందర్శించారు. పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు, అధికారులు.
ఏ పేపర్ లేదు సార్, నా దగ్గర. పేపర్ లేదే.
ఇదే సార్.
దగ్గర పెట్టుకో. జూమ్ చేయి. జూమ్ చేస్తావా? జూమ్ చేసి దగ్గరికి వచ్చిన తర్వాత.
ఇవాళ ప్రధానమంత్రి గారైన శ్రీ మోదీ గారు లేపాక్షి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఆయన గారికి పూర్ణకుంభ స్వాగతం చేశాము. అలాగే ఆయన లోపల సంకల్పపూర్వకంగా వీరభద్ర స్వామికి అర్చన చేయించుకుని, అమ్మవారి దగ్గర హారతి తీసుకుని, లోపల శ్రీరామ సంకీర్తన, రామాయణ పారాయణం, తోలుబొమ్మలాట చూసి, దేవాలయాన్ని చూసి, వేలాడేస్తామని చూసి చాలా సంతోషపడి, అబ్బరపడి జై శ్రీరామ్ నినాదం చేసి ఆయన బయలుదేరారు.
ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు మొదట లేపాక్షి దేవాలయం సందర్శించి వీరభద్ర స్వామి దగ్గర కూర్చొని కొద్దిసేపు ప్రార్థన చేసుకున్నారు. తర్వాత అక్కడ అమ్మవారి దుర్గాదేవి కూడా దర్శనం చేసుకొని హారతి తీసుకొని, తర్వాత అక్కడ శివాలయంలో పాపనాశేశ్వరుని దర్శనం చేసుకొని, అక్కడ ఏర్పాటు చేసినటువంటి తోలుబొమ్మలాట మరియు శ్రీరామ సంకీర్తన, తర్వాత సుందరకాండ పారాయణం ఇవన్నీ కూడా చూసి, తర్వాత వెనక నాగపని నాగేంద్ర, సప్తపని నాగేంద్రుడు ఇవన్నీ చూసి చాలా ఆనందం వ్యక్తం చేశారు.
మన భారతదేశ ప్రధానమంత్రి గారు ఆదరణీయమైన అత్యంత ప్రేమ భక్తి కలవారు. ఇక్కడ లేపాక్షి దుర్గా పాపనాశేశ్వర స్వామి, శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం దర్శించి, తర్వాత ఇక్కడ రామ సంకీర్తనలు, అన్నమాచార్య కథలు అని విని, తోలుబొమ్మలాటం కూడా ప్రదర్శన చేసిన తర్వాత చూసి ప్రజల్లో ఎంతో భక్తిభావం పెరగాలని చెప్పి ఆయన అందరికీ ఆశీస్సులు ఇచ్చారన్నమాట. Thank you.